Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఎగ్ బజ్జీ చూపించబోతున్నాను. జనరల్గా మనం ఎగ్ బజ్జీ చేసినప్పుడు ఎగ్ బాయిల్ చేసుకొని కట్ చేసుకొని మనం పిండిలో డిప్ చేసుకొని బజ్జీలు అనేవి వేసుకుంటాము. సో అప్పుడు మనకి నార్మల్గా అనిపిస్తుంది, సప్పసప్పగా అనిపిస్తుంది. సో మనం జనరల్గా బయట ఎగ్ బజ్జీ తెచ్చుకున్నట్టయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో బయట తెచ్చుకున్న ఎగ్ బజ్జీ టేస్ట్ మనకి ఇంట్లో కూడా రావాలనుకుంటే నేను చెప్పిన విధానంలో చేయడానికి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా కుదిరింది, తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం మనం ముందుగా ఎగ్స్ అనేవి ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే అన్ని ఎగ్స్ మనం వాటర్లో డిప్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. సో ఎగ్స్ బాయిలింగ్కి పెట్టిన తర్వాత మరో గిన్నె తీసుకొని దాంట్లోకి మనము శనగపిండిని తీసుకోవాలి. సో శనగపిండి మనం చాలా తక్కువ పడుతుంది. ఒకవేళ మిగతా ఇంకే రకమైన బజ్జీలైనా చేయాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే చాలా తక్కువ పడుతుంది. నాకైతే నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ తీసుకున్నాను, చాలా ఎక్కువగా అయ్యింది. సో చాలా అంటే చాలా తక్కువ పిండి మనకి పడుతుంది. సో కాబట్టి చాలా హెల్దీ ఎగ్స్ని నార్మల్గా తినకుండా ఈ విధంగా ఎగ్ బజ్జీ చేసుకొని తిన్నట్టయితే ఎక్కువ ఎగ్స్ పిల్లలకి ఎల్లో కూడా తినిపించవచ్చు. జనరల్గా ఎల్లో తినరు. సో ఈ విధంగా పిండి తీసుకొని దానిలోకి తగినంత ఉప్పు, కారము, పసుపు, ధనియా జీరా పౌడర్, తర్వాత గరం మసాలా పౌడర్, కొద్దిగా వంట సోడా, ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని సో మనం పిండిని కలుపుకోవాలి. జనరల్గా మనం బజ్జీల పిండి ఏ విధంగా అయితే కలుపుతామో ఆ విధంగా పిండిని కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. అయితే వాటర్ యాడ్ చేయకన్నా ముందు పిండిని ఈ విధంగా అన్ని మసాలాలు యాడ్ చేసిన తర్వాత పిండిని మాత్రమే ఈ విధంగా కలుపుకున్నట్టయితే మసాలా అనేది పిండిలో పర్ఫెక్ట్గా కలుస్తుంది. సో వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా స్పూన్తో నేను కలుపుకున్నాను. సో కలుపు చేసి కలుపుకొని దీన్ని పక్కన ఉంచుకోవాలి. సో ఈ ఈ విధానంలో చేసినట్టయితే మీకు కంపల్సరీ పర్ఫెక్ట్గా కుదురుతుంది ఎగ్ బజ్జీ అనేది. చాలా చాలా మంచి snack item, healthy snack item, తప్పకుండా ట్రై చేయండి. సో టైం కూడా ఎక్కువగా పట్టదు, చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది. నేను ఎంత టైం అవుతుందో అనుకున్నాను, కానీ తొందరగా అంటే తొందరగా కంప్లీట్ అయిపోయింది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఉండలు లేకుండా ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుకోవాలి. మరీ పల్చగా కాకూడదు, మరీ గట్టిగా కాకూడదు, గుర్తుంచుకోండి. సో మరో బౌల్ తీసుకొని చిన్న గిన్నె తీసుకొని దానిలో ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియా జీరా పౌడర్, ఇంకా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుని ఆయిల్ వేసుకుని దీన్ని కలుపుకోవాలి. సో లైట్గా పేస్ట్ లాగా కొద్దిగా లిక్విడ్ ఫామ్ వచ్చేటట్టుగా కలుపుకోవాలి. సో ఆయిల్ యాడ్ చేసుకోవడం మర్చిపోవద్దు, వాటర్ యాడ్ చేయొద్దు, గుర్తుంచుకోండి, ఆయిల్ యాడ్ చేయాలి. సో ఈ విధంగా ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. కలిపి పక్కన ఉంచుకోవాలి. సో పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ని చూద్దాము. ఇప్పుడు ఎగ్స్ అనేవి బాయిల్ అయిపోయాయి. సో వాటిని తీసుకుని సో అప్పుడే మనం ఓపెన్ చేయాలనుకుంటే కనుక కోల్డ్ వాటర్ యాడ్ చేసుకొని షెల్స్ అన్నీ ఓపెన్ చేసుకొని ఈ విధంగా ఎగ్స్ అన్నిటిని రెడీ చేసుకొని మనం ముందుగా కల్పించుకున్నటువంటి మసాలా పేస్ట్ ఉంది కదా, దీనిలో ఎగ్స్ అన్నిటిని ముంచుకోవాలి. సో ఒక ఎగ్తో రెండు ఎగ్ బజ్జీస్ వస్తాయి కాబట్టి మన ఇంట్లో వాళ్ళ సంఖ్యను బట్టి చూసుకొని ఎగ్స్ అనేవి బాయిల్ చేసుకొని ఈ విధంగా మసాలాలో అన్నిటిని కూడా డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకున్న తర్వాత మనం వీటిని కాల్చుకోవాలి. కాల్చుకున్నట్టయితే మనకి ఎగ్ బజ్జీ అనేది పర్ఫెక్ట్గా చాలా చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో దీనికోసం దీనికోసం మనం ఇంట్లో ఫోర్క్ కానీ నైఫ్ కానీ తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ని ఆ నైఫ్కి కుచ్చి సో మనము ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని కాల్చుకోవాలి. సో మరీ నల్లగా మాడిపోయేటట్టుగా కాలవకుండా సో లైట్గా పైన మసాలా అనేది లైట్గా ఫ్రై అవ్వాలి. సో ఆ విధంగా టర్న్ చేస్తూ ఎగ్స్ని అటు ఇటు తిప్పుతూ సో మనం ఎగ్ని అన్ని ఎగ్స్ని కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. సో ఈ ఈ ఈ టిప్ ద్వారానే కేవలం ఇది ఈ మిగతావన్నీ కూడా అందరూ చేస్తారు. సో ఈ టిప్ ఫాలో చేసినట్టయితే మీకు బయట తెచ్చుకున్న ఎగ్ బజ్జీ టేస్ట్ అనేది మీకు వస్తుంది. సో ఈ విధంగా అన్ని ఎగ్స్ని కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని టూ టూ పీసెస్గా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. సో కట్ చేసుకొని సో మనం ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో వీటన్నిటిని కూడా డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. సో చాలా అంటే చాలా బాగా కుదిరింది, తప్పకుండా ట్రై చేయండి. సో మనం జనరల్ ఎగ్ బజ్జీ బాయిల్ చేసి మనం బజ్జీ చేసేస్తాము. సో అలా కాకుండా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ స్నాక్ ఐటమ్ ఇది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ఎగ్ పీస్ని ఈ విధంగా పిండిలో డిప్ చేసుకొని వేసుకోవాలి. సో పిండి అనేది మనకి కొంచెం పలసగా ఉంది కాబట్టి మనం చేతితో వేసినట్టయితే మొత్తం ఇదైపోతుంది కాబట్టి మనం స్పూన్తో ఈ విధంగా ఒక్కొక్క పీస్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే, డీప్ ఫ్రై చేసుకోవడమే. సో డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు లైట్గా మనం నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని దాని మీద లైట్గా ఆయిల్ వేసుకొని మనం కాల్చుకొని కూడా తీసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే అయితే ఇంకా ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఎగ్స్ పిల్లలు జనరల్గా తినరు, సో ఎల్లో అసలే తినరు. సో దాన్ని ఈ విధంగా చేసినట్టయితే వాళ్ళని మాయ చేసి తినిపించవచ్చు. సో నాకైతే టేస్ట్ అనేది చాలా బాగా కుదిరింది. ఈ విధంగా డీప్ ఫ్రై చేసేటప్పుడు కలర్ అనేది వీడియోలో చూపించిన కలర్ వచ్చే వరకు ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని, మరి సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలి. సిమ్లో ఉంచుకున్నట్టయితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకొని మెత్తగా అయిపోతాయి. Thanks for watching. Bye.